అందరికీ నమస్కారం. Welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ అప్పటికప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు పుల్ల పుల్లగా కారకారంగా ఈ మామిడికాయ కారం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 2 మామిడికాయలు. ఇప్పుడు అన్సీజన్ కదా, మామిడికాయలు దొరుకుతాయా అనుకోవచ్చు. మాకైతే మార్కెట్లో ఖచ్చితంగా ఎప్పుడు మార్కెట్లో మామిడికాయలు దొరుకుతాయి. ముందుగా 2 మామిడికాయలను కడుక్కొని పెద్ద సైజు ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇన్సిడెంట్గా అండి, మనం రోట్లో వేసి దంచాల్సిన అవసరమే లేదు. అప్పటికప్పుడు మన నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా మామిడికాయ కారం చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. అసలు మామిడికాయ కారం అంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఆ ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ఒప్పలను మిక్సీ జార్లో వేసుకొని అలాగే కల్లుప్పు 1 స్పూను, కారం 2 స్పూన్లు వేసుకోవాలండి. చాలామంది మామిడికాయ పచ్చడి రోట్లోనే దంచాలి అంటూ ఉంటారు. కానీ రోటి కంటే కూడా ఇలా మిక్సీలో వేస్తేనే చాలా బాగుంటుందండి. అయితే మిక్సీ మూత పెట్టేసి మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఎప్పటికీ మెత్తగా మిక్సీ పట్టకూడదు. చూసారా, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టేస్తే మనం పోపు వేసుకోవాలండి. కచ్చపచ్చగా అలా అక్కడక్కడ మామిడికాయ ఒప్పలు ఆ టేస్ట్ పుల్ల పుల్లగా కారకారంగా తగులుతూ ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం పోపు గింజలు అన్నీ కలిపి వేసుకుని ఉంటాం కదండి. జీలకర్ర, ఆవాలు, ఇలా శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి పెట్టుకుని ఉండేవి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న శనగపప్పు, మినపప్పు ఈ నూనెలో వేగితే చాలా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అవంతా బాగా కలపాలి. ఆవాలు, జీలకర్ర బాగా నూనెలో వేగి చిటపటలాడుతూ ఉంటాయి. ఆ టైంలో మనం 2 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. అవి కూడా కరివేపాకు చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు మనం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అంటే తెల్లగడ్డలు అంటారు, అలా వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చపచ్చగా దంచుకొని ఆ ఆయిల్లో వేసుకోవాలండి. బాగా వెల్లుల్లి రెబ్బలు కూడా పోపులో కలపాలి. ఎందుకంటే వెల్లుల్లి పడితేనే మామిడికాయకి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్న మామిడికాయ కారం తీసి ఈ పోపులో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అంతా కలిసేలాగా కలుపుకొని బాగా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని కొద్దిసేపు ఉన్నియాలండి. ఇలా మామిడికాయ కారం చేసుకున్నారంటే నెల రోజులైనా అస్సలు చెక్కు చెదరకుండా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ కారం ఒక స్పూన్ నెయ్యి తట్టించి తిన్నామంటే ఇక జన్మలో మర్చిపోలేమండి. మామిడికాయ ఊరగాయ కంటే ఇలా మామిడికాయ కారం ఇన్సిడెంట్గా అప్పటికప్పుడు చేసుకునేది సూపర్గా ఉంటుంది. మీరు కూడా మామిడికాయ కారం ఇలా చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.